Vemireddy Prabhakar Reddy గారు ఎంపీ గాను, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే గాను మీ కోవూరు నుంచి పోటీ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరు గారి విజయం సాధిస్తే ఈ ప్రాంతం బాగా డెవలప్ అవుతుంది అనుకుంటారా?
డెవలప్ అవుతుందని ఆశిస్తున్నామండి.
ఆశిస్తున్నారు. సో విపిఆర్ గారి నాయకత్వం పైన మీకు నమ్మకం ఉందా?
ఆ నమ్మకం ఉందండి.
ప్రశాంతి సేవా దృక్పథంతో ఆమె రాజకీయాల్లోకి వచ్చారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపిస్తున్నాం అని చెప్పి ప్రజలందరూ అంటున్నారు. మేము నమ్ముతున్నాం. స్వార్థం లేని వ్యక్తులు. వాళ్ళు డబ్బు మీద వ్యామోహంతో రాజకీయాలకు వచ్చారని మేమైతే అనుకోవడం లేదు. ప్రజలకు ఇంకాస్త మెరుగ్గా సేవలు చేయాలని అనుకుంటూ రాజకీయాల్లోకి వచ్చారని మా అభిప్రాయం.
మీ కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
అవునండి.
మరి గెలిపిస్తారు మేడం?
గెలిపిస్తామండి.
సార్ నమస్తే, బాగున్నారా?
బాగున్నామండి.
సార్, మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు. ప్రశాంత్ రెడ్డి గారు ఓట్లు వేస్తారా?
చేస్తామండి.
వేస్తారా? ఏమన్నా కారణం ఏంటి? ప్రశాంత్ రెడ్డి గారు గెలిస్తే బాగా ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది అనుకుంటున్నారా?
అవునండి.
అవునా? అంటే
గతంలో మాకు దినేష్ రెడ్డి ఉన్నాడు. దినేష్ రెడ్డిని కాదని ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారి సీట్ ఇచ్చారు. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరఫున ఎవరు పోటీ చేసినా మేము మనస్ఫూర్తిగా మేము మా మద్దతు తెలియజేస్తాం.
తెలియజేస్తారు. కష్టకాలంలో పార్టీని నిలబెట్టిన వ్యక్తి దినేష్ రెడ్డి గారు.
అవునండి.
సో ఇప్పుడు విజయమే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు టికెట్ కేటాయించింది. సో ఇంతకీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు విజయం సాధించే అవకాశం ఉందా?
100% ఉంది.
100%. ఇప్పుడే కొంతమంది స్థానికులు, కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో మేము ఈసారి గెలిచి తీరుతాం అంటున్నారు. నా పేరు మీరేమంటారు?
అది ఎవరు వాళ్ళ పార్టీ మీద అభిమానంతో వాళ్ళు చెప్తారు, మా పార్టీ మీద అభిమానంతో మేము చెప్తాం. కానీ ప్రసన్న కుమార్ రెడ్డి మీద మార్క్ అయితే తగ్గింది ఇప్పుడు. అందువల్ల వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు 100% గెలుస్తారు.
అన్న, ఈ 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలన ఎలా ఉందంటారు?
మాకు నచ్చలేదండి. మా రోడ్డు శాంక్షన్ అయింది, ఇంతవరకు ఒక 1 ఇయర్ శాంక్షన్ అయ్యి మా రోడ్డు ఇంకా పూర్తి కాలేదు. మా ఊర్లో ఏం అభివృద్ధి జరగలేదు. జగనన్న కాలనీ అని ఇచ్చారు ఇక్కడ, అంటే ముందే ఇచ్చిన జగనన్న కాలనీ ఒక్కరు కూడా అది వచ్చి 4 సంవత్సరాలు అయింది ఇచ్చి, ఇంతవరకు ఒక్కరు కూడా గృహప్రవేశం చేయలేదు ఆ కాలనీలో.
అదే ఇప్పుడే కొంతమంది మాట్లాడుతూ ఇల్లు స్థలం ఇవ్వలేదంట, ఇల్లు కట్టించలేదంట, కానీ వాళ్ళకి కాగితం ఇచ్చి మీకు 2,29,000 మేలు జరిగింది అంటున్నారు అని నేను కొంతమంది చెప్పారు మాతో.
ఎవరు అది కాగితాల పూర్వంగా ఇస్తే, రాతపూర్వకంగా ఇస్తే కరెక్ట్ అండి. అది మనకు హక్కు కల్పించాలి కదా. ఏదో కాగితాలు ఇచ్చేసి మీకు అన్ని ఇచ్చేసామంటే ఎట్లాగండి?
Okay okay okay
ఆ లబ్ధిదారుడు బాగా మనస్ఫూర్తిగా సంతోషించాలి కదండి. అదేం లేదండి ఇక్కడ.
okay okay. ఇంతకీ రోడ్లు ఇలాంటివన్నీ ఎలా ఉన్నాయన్న?
రోడ్లు బాగాలేవండి, 100% బాగాలేవు.
సో మొత్తానికి 5 ఏళ్ల పాలన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆశించినంత మేలేం చేయలేదు.
ఉచితంగా డబ్బులు ఇచ్చారండి, అంతకు మించి ఏం లేదు.
Okay okay.
అది లబ్ధిదారులకు ఇవ్వలేదు, వాళ్ళ పార్టీ అనుకున్న వాళ్ళకి ఇచ్చారు. 100% అందరికీ న్యాయం జరగలేదు.
జరగలేదు.
ఓకే, ఈ ఐదు ఇప్పుడు రేపు మే 13 జరిగే ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గాను, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే గాను మీ కోవూరు నుంచి పోటీ చేస్తున్నారు. సో వీళ్ళు ఇద్దరు కానీ విజయం సాధిస్తే ఈ ప్రాంతం బాగా డెవలప్ అవుతుంది అనుకుంటారా?
డెవలప్ అవుతుందని ఆశిస్తున్నామండి.
ఆశిస్తున్నారు. సో విపిఆర్ గారి నాయకత్వం పైన మీకు నమ్మకం ఉందా?
ఆ నమ్మకం ఉందండి.
అంటే
అతను రాజకీయాల్లోకి వచ్చి సంపాదించుకున్నదంటూ ఏం లేదండి. గతంలోనే అతను బాగా ఆస్తిపరుడు, మా అందరికీ న్యాయం చేస్తాడని మేము భావిస్తున్నాం.
భావిస్తున్నారు. మరి సామాన్య ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారు?
ప్రతి ఒక్కరూ వీళ్ళిద్దరిని గెలిపించాలని కోవూరు నియోజకవర్గంలో ప్రశాంత్ రెడ్డిని, అట్లాగే ఎంపీ అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపిస్తామండి.
Thank you అన్న. నమస్తే, మీ పేరన్నా?
నా పేరు రాధాకృష్ణయ్య.
రాధాకృష్ణ గారు బాగున్నారా? మే 13 ఎలక్షన్, ఎంతకీ మీ కోవూరు నియోజకవర్గంలో ఈసారి ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందన్న?
తెలుగుదేశం పార్టీ.
తెలుగుదేశం పార్టీ. ఏనా తెలుగుదేశం పార్టీ నాయకత్వం పైన మీకు అంత నమ్మకం?
మాకు నమ్మకం. వేమిరెడ్డి ప్రశాంతి గారు బంపర్ మెజార్టీతో గెలుస్తారని మాకు గట్టి నమ్మకం ఉంది. గెలుస్తారు కూడా.
గెలుస్తారు కూడా. ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారన్న ఈ విషయం పైన?
ప్రజలు తెలుగుదేశం పార్టీ వస్తే అభివృద్ధి జరుగుతుందని ఆశిస్తున్నారు.
అనుకుంటున్నారు. ఈ 5 ఏళ్లలో బాగా లేదా రాధాకృష్ణ గారి పని?
సంక్షేమ పథకాలు ఇంటింటికి వచ్చాయండి. రోడ్డు సౌకర్యం కానీ మిగతా అభివృద్ధి లేదు.
అభివృద్ధి లేదు.
అందువల్ల ప్రజలు ఏం చేస్తున్నారంటే తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే కొన్ని అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాం.
ఆశిస్తున్నారు. ఇంతకీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం పైన మీరేమంటారు రాధాకృష్ణ గారు?
ఇద్దరు గెలుస్తారని మాకు నమ్మకం ఉందండి. ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారు ఇద్దరు గెలుస్తారని నమ్మకం ఉంది.
ఓకే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద పోటీ చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే?
విజయసాయి రెడ్డి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే లోకల్ వ్యక్తి కాదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సేవా కార్యక్రమాల్లో ముందున్నారు. అందువల్ల ప్రజలు వేమిరెడ్డిని గెలిపిస్తారని ప్రతి ఒక్కరు నమ్ముతున్నారు, మేము ఆశిస్తున్నాం.
ఆశిస్తున్నారు. మరి మీ కోవూరు నియోజకవర్గ విషయానికి వస్తే ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రజలు బలపరచడానికి గల కారణాలు ఏంటి?
ప్రశాంత్ రెడ్డి సేవా దృక్పథంతో ఆమె రాజకీయాల్లోకి వచ్చారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపిస్తున్నాం అని చెప్పి ప్రజలందరూ అంటున్నారు, మేము నమ్ముతున్నాం.
మీరు నమ్ముతున్నారు. సామాన్య ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారన్నా?
సామాన్య ప్రజలకి మరీ చదువు రాని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గెలవాలని అనుకుంటున్నారండి. కాస్త కూస్తో చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గెలవాలని అనుకుంటున్నారు.
అలా అనుకోవడానికి గల కారణాలు ఏంటి వివరించగలరా?
ఇదే తేడా. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అయితే ఇంటింటికి ఇస్తున్నారు కానీ అభివృద్ధి లేదు. అభివృద్ధి రాష్ట్రం ప్రశాంతంగా లేదని మా యొక్క అభిప్రాయం.
ఓకే, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు విజయం సాధిస్తే మీ కోవూరు బాగా డెవలప్ అవుతుందంటారా?
అవుతుందని నమ్మకం.
అంటే ఎందుకంటే స్వార్థం లేని వ్యక్తులేనే?
స్వార్థం లేని వ్యక్తులు, వాళ్ళు డబ్బు మీద వ్యామోహంతో రాజకీయాలకు వచ్చారని మేమైతే అనుకోవడం లేదు. ప్రజలకు ఇంకాస్త మెరుగ్గా సేవలు చేయాలని అనుకుంటూ రాజకీయాల్లోకి వచ్చారని మా అభిప్రాయం.
అభిప్రాయం. సో వాళ్ళకి విపిఆర్ ఫౌండేషన్ ఉంది. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా కూడా కోవూరు డెవలప్ అవుతుందా?
అవుతుందండి. వాళ్ళు ప్రతి విలేజ్కి ఒక వాటర్ ప్లాంట్, ఎంతో కొంత కొంత సేవ చేయడం, పేద ప్రజలు పోతే వాళ్ళకి కొంత విద్యకు కానీ దేనికైనా కొంత డొనేషన్లు ఇవ్వడం ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు ఇంకాస్త అభివృద్ధి చేయాలని ఆకాంక్షతో వచ్చారని రాజకీయాల్లోకి నా నమ్మకం.
ధనం మీద ఆశ లేదు, సేవ చేయాలన్న తపన ఉంది. సో ఇవన్నీ కలగలిసి ఒక రకంగా కోవూరు నియోజకవర్గ ప్రజలకి అదృష్టమేనంటారా వాళ్ళు రాక?
అదృష్టమే, అదృష్టమే, అదృష్టం.
అదృష్టమే. Okay okay.
Okay,
so మీరైతే రాధాకృష్ణయ్య గారు అయితే వ్యక్తిగతంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ప్రభాకర్ రెడ్డి విజయం కోసం పనిచేస్తారంట.
పని చేస్తున్నాం.
Thank you sir.
okay.
అన్న, మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
అవును,
మీరు ఏ పార్టీ కోట్లేస్తారు?
తెలుగుదేశం.
తెలుగుదేశం కోట్లేస్తారు. తెలుగుదేశం పార్టీ అభిమాని మీరు?
అవును,
అవునా? ఓకే. విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిస్తే మీ కోవూరు బాగా డెవలప్ అవుతుంది అనుకున్నారన్నా?
అవుతుంది.
అవుతుందా? ఓకే. ఈ రోడ్లు ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగినాయని చెప్పి చాలా మంది అంటున్నారు, నిజమేనా?
అవును.
సో మీ కొరటూరులో అభివృద్ధి జరిగింది తెలుగుదేశం పార్టీ వల్లే.
అవును.
ఇంతకీ మీ కొరటూరు గ్రామ పంచాయతీ ప్రజలు ఎక్కువగా ఏ పార్టీ వైపు ఉన్నారన్నా?
పంచాయతీ ప్రజలు తెలుగుదేశం తరపునే ఉన్నారు. పోయినసారి ఒకసారి అంటే జగన్ వేశారు. అంతకుముందు కూడా తెలుగుదేశం వచ్చేది. ఒకసారి అంటే చూద్దామని వేశారు అంతే, ఇంకేం లేదు ఆడ.
సో మొత్తానికి తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారు ప్రజలందరూ అంటారు. తెలుగుదేశం, మీరు కూడా తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారంటారు. ఓకే, thank you అన్న. అన్న నమస్తే, మీ పేరన్నా?
గిరి, శ్రీహరికోట.
శ్రీహరికోట గిరి గారు, బాగున్నారా?
బాగున్నామండి.
ఏ ఊరు మీది?
కోటూరుపాలెం
కోటూరుపాలెం అంటే కొట్టూరు గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీ.
ఓకే అన్న, మే 13 ఎలక్షన్ రాబోతుంది. మీ కోవూరు నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తుంది?
Prashanth Reddy, TDP, Telugu Desam party.
అంతేనా?
అంతేనండి.
Prashanth Reddy, TDP, Telugu Desam party. Okay, very good. ఏమన్నా ప్రశాంత్ రెడ్డి గారి మీద అంత నమ్మకం మీకు నాయకత్వం పైన?
మేము అప్పటి నుంచి టీడీపీలోనే ఉన్నాం. ఇప్పుడు కాదు, దగ్గర దగ్గరగా మా రావెల్ల రామప్రసాద్ నాయుడు గారు పెద్ద ఆయన, ఆయన ఉన్నప్పటి నుంచి టీడీపీలోనే ఉన్నాం. ఇప్పుడు ఆయన కొడుకు రావెల్ల వీరేంద్ర నాయుడు ఉన్నాడు. ఆయన ఏ కష్టం వచ్చినా మాకు అన్నిటికీ ఆయన దగ్గరుండి చూసుకుంటా ఉంటాడు. ఏదైనా ప్రాబ్లం అని చెప్తే చాలు, ఊరికి వచ్చి ఏ సమస్యని ఆయనే చూసుకుంటా ఉంటారు.
ఓకే గిరి గారు, మొత్తం మీ పాలెంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి?
మా పంచాయతీ మాకు 170 ఇళ్ళు ఉన్నాయి.
ఎన్ని ఇల్లులు ఉన్నాయి ఈసారి? 175. 170 ఇళ్లలో ప్రజల మద్దతు ఎక్కువగా ఏ పార్టీకి ఉంటుంది?
తెలుగుదేశం పార్టీకే ఉంటుంది.
తెలుగుదేశం పార్టీకి. Okay okay. ఆ ప్రాంతం బాగా తెలుగుదేశం పార్టీ హయాంలో డెవలప్ అయిందన్న?
డెవలప్ అయింది.
ఓకే
పోయినసారి ఈయన పోలంరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు సిమెంట్ రోడ్లు కానీ, తుఫాన్ షెల్టర్ కానీ, ఇవన్నీ ఈది లైట్లు కానీ ప్రతి ఒక్కటి ఆయన దగ్గరుండి సన్న సందు కూడా మరీ సిమెంట్ రోడ్లు వేయించారు.
ఓకే. శ్రీనివాస రెడ్డి గారి తనయుడు దినేష్ రెడ్డి గారు మాట్లాడుతూ మా అక్క వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని నేను గెలిపించుకొని తీరుతాను అంటున్నారు.
దినేష్ రెడ్డి గారు
మీరు కూడా అంతేనా?
గెలిపిస్తాం, మేము కూడా అంతేనండి,
అంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గ ఆడపడుచు నేను, మా అన్నదమ్ముల మద్దతు నాకు ఉంటుంది అంటున్నారు. మీ అక్కకి మీ మద్దతు ఇస్తారా?
ఇస్తామండి.
ఇస్తారా?
పూర్తి సంపూర్ణంగా అన్ని విధాలుగా మేము దగ్గరుండి మరీ చేపిస్తామండి, గెలిపిస్తామండి.
మీ ప్రశాంత్ అక్కని గెలిపిస్తారంటారు. ఓకే అన్న. అలాగే ఎంపీగా ప్రశాంత్ రెడ్డి గారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మరి ఆయన కూడా గెలుస్తారా?
ఆయన కూడా గెలిపిస్తాం.
ఆయన కూడా గెలిపిస్తారు. ఆయన మీద పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారి గురించి తెలుసా మీకు?
మాకు తెలియదండి, తెలియదు.
అసలు తెలియదు, కానీ విపిఆర్ సార్ తెలుసు.
ఎంపీ ఓటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే ఓటు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి.
అవునండి.
సో మీ పాలెం ఓట్లు మొత్తం కూడా
80% అండి.
80%. Okay, thank you brother. Good afternoon.
Good afternoon.
మీ పేరేంటి?
మహేశ్వర్ రెడ్డి స్వర్ణ.
మహేశ్వర్ రెడ్డి గారు, మే 13 ఎన్నిక, మీ కోవూరులో ఈసారి ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
టీడీపీ గెలిచే అవకాశం ఉందన్న.
టీడీపీ. ఏం మహేశ్వర్ రెడ్డి గారి కారణం ఏంటి?
కారణం ఏంటి అంటే అన్ని పార్టీలు కలిసి ఉండడమే కారణం.
కూటమిగా ఉండడమే కారణం అంటారా? వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ కోవూరు నుంచి పోటీ చేస్తున్నారు. మేడం గారు గెలుస్తారంటారా?
గెలుస్తారు.
గెలుస్తారా? ఎందుకు మహేశ్వర్ రెడ్డి గారు, మీ యూత్ మద్దతు అంతా ఈసారి ఏ పార్టీకి ఉండే అవకాశం ఉంది?
టీడీపీకే అండి.
టీడీపీకి. ఏం కారణం ఏంటి? టీడీపీ నాయకత్వాన్ని ఎందుకు బలపరుస్తున్నారు?
ఎందుకంటే మేము యూత్ ఎక్కువగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటాము. అదిగాక పవన్ కళ్యాణ్ గారు చేసే చాలా మంచి పనులు మాకు దానికి కారణం.
అట్రాక్ట్ అయ్యారు. పవన్ ఫ్యాన్స్ మీరు?
అవును.
అంటే జన సైనికుల?
No, TDP party.
TDP party. So TDP Janasena కలవడం కూడా మీకు సంతోషంగా ఉందంటారా?
అవును.
అవునా? ఓకే, మొత్తానికి కూటమిదే విజయం.
అవును.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే గెలవడం ఖాయం.
ఖాయం.
మరి ఎంపీగా ఎట్లుంటది?
దినేష్ గారు ఉంటే ఇంకా ఖచ్చితంగా గెలుస్తారని అనుకున్నాం. ఇప్పుడు వేమిరెడ్డి అంటే ఆమె కూడా గెలుస్తుంది, ఇంకా మేము టీడీపీ కాబట్టి చెప్పాలి.
ఓకే, ఇంతకు మీరు ప్రశాంత్ రెడ్డి గారు వేస్తారా ఓట్లు? ఓకే, ఎంపీగా మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, సపోర్ట్ చేస్తారు సార్ కూడాను?
చేస్తాం.
ఎందుకంటే తెలుగుదేశం కాబట్టి. అంతేనా?
అంతే.
సో మొత్తానికి వేమిరెడ్డి దంపతులను గెలిపిస్తారంట.
అంతే.
ఓకే మహేష్ రెడ్డి గారు, thank you. అన్న నమస్తే, బాగున్నారా?
బాగున్నాం అన్న.
అన్న, మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, గెలుస్తుందా?
గెలుస్తుంది.
ఏ గుర్తామి?
టీడీపీ.
టీడీపీ. మీరు టీడీపీకి ఇష్టమా? ప్రశాంత్ రెడ్డి గారి గురించి విన్నారా ఎప్పుడన్నా?
విన్నాం.
విన్నారు. సో మంచి వ్యక్తులైన వాళ్ళు. వారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గాను, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే గారు పోటీ చేస్తున్నారు. మరి ఇద్దరికి గెలిపిస్తారా? అవునా? ఈ ఏరియా ఎప్పుడు బాగా డెవలప్ అయిందన్న మీ ఏరియా, మీ కొట్టూరు?
టీడీపీ
టీడీపీ హయాంలో డెవలప్ అయింది. ఈ 5 ఏళ్లలో ఏమంత అనుకున్నంత మేలు జరగలేదా? జరగలేదు. ఓకే, మరి రేపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిస్తే బాగా డెవలప్ అవుతుంది అనుకుంటారా? ఓకే, మొత్తానికి మీరు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేస్తారు, అంతేనా? Thank you. అన్న బాగున్నారా?
బాగుంది.
అన్న, కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు, తెలుస్తుంది మేడం? సైకిల్ గుర్తు మీద? సైకిల్ గుర్తు మీద?
సైకిల్ గుర్తుంది.
మీరు సైకిల్ గుర్తా?
మేము ఇది జగన్ పార్టీ.
మీరా? అవునా? సరే, ప్రశాంత్ రెడ్డి గారు మంచోళ్ళేనా?
మంచోళ్ళు వాళ్ళు. మంచోళ్ళు.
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 వాళ్ళ భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారంట, నిజమేనా?
చేస్తారు.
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 ఓకే ఓకే, కానీ వాళ్ళు జగన్ పార్టీలో ఉంటే బాగుంటుందని మీరు అంటారు.
అదే.
అదే మీ బాధ. కానీ వాళ్ళైతే మంచి వ్యక్తులే.
వ్యక్తులు మంచోళ్ళు.
సో వ్యక్తులు అయితే మంచి వాళ్ళు, కానీ పార్టీ గారు మారకుండా ఉంటే బాగుంటారు.
బాగుంటుంది. ఎట్లా చెప్తారు, వేస్తాం ఖచ్చితంగా వేయాలని.
ఓకే, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అయితే మంచోళ్ళు.
మంచోళ్ళు.
మంచోళ్ళు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మంచోళ్ళు.
మంచోళ్ళు.
మరి వాళ్ళు కొట్టేస్తారా?
వేస్తాం.
ఓకే.
తప్పనిసరిగా వేస్తాం.
ఓకే అన్న, thank you. అన్న నమస్తే.
నమస్తే అన్న.
మీ పేరన్నా?
కుమార్ అన్న.
కుమార్ గారు బాగున్నారా?
బాగున్నా అన్న.
ఎవరు మీది?
మైపాడు టీబీ అన్న.
మైపాడు టీబీ. మైపాడు టీబీ అంటే ఓకే, మీ కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
అవునన్న.
మరి గెలిపిస్తారు మేడం?
గెలిపిస్తాం అన్న.
గెలిపిస్తారా?
గెలిపిస్తాం.
ఎవరు నాయకత్వంలో పనిచేస్తారు మీరు అక్కడ?
కళ్యాణ్ రెడ్డి నాయకత్వంలో.
డికేఆర్.
డికేఆర్.
డికేఆర్ నాయకత్వంలో ఉంటారా మీరు? ఓకే, మీ డికేఆర్ దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రశాంత్ అక్కని నేను గెలిపించుకుంటాను అంటున్నారు.
అవును.
మరి డికేఆర్ మాట నిలబెడతారు మీరు?
నిలబెడతాం.
నిలబెడతారు. ఏ గుర్తుకేస్తారు అయితే ఓటు?
సైకిల్ గుర్తు.
సైకిల్ గుర్తుకి. <laughs> ఓకే ఓకే. ఇప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గాను ఎమ్మెల్యే గాను పోటీ చేస్తారు, విపిఆర్ దంపతులు.
అవును.
రెండు ఓట్లు వాళ్ళకేనా?
వాళ్ళకే.
ఓకే, అంటే విపిఆర్ గారు గెలిస్తే మీ ప్రాంతం బాగా డెవలప్ అవుతుంది అనుకుంటారా?
అవుతుంది.
అవుతుంది. ఇంతకీ మీ మైపాడు టీబీ ప్రజలందరూ ఏమనుకుంటున్నారు?
టీడీపీ ఎక్కువ వస్తుంది.
టీడీపీకి వస్తుంది. గెలిపిస్తారు?
గెలిపిస్తాం.
ఓకే, మొత్తానికి వేమిరెడ్డి దంపతుల్ని సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించి మీ ప్రాంతాన్ని బాగా డెవలప్ చేసుకుంటారు.
చేసుకుంటాం.
డికేఆర్ మాట నిలబెడతారు?
నిలబెడతాం.
జై డికేఆర్.
జై డికేఆర్.
ఓకే, జై విపిఆర్ కూడా.
విపిఆర్.
ఓకే అన్న, thank you.